లోకేష్ పాదయాత్ర ఇప్పుడు అనకాపల్లిలో చేస్తా ఉన్నాడు. పాదయాత్ర ఇవాళతో ముగిస్తుందో రేపుటితో ముగిస్తుందో కరెక్ట్ క్లారిటీ ఎప్పటికప్పుడు డేట్లు అనేది మార్చుకుంటా ఉన్నారు. కానీ కానీ అతి త్వరలో అయితే ముగుస్తూ ఉంది. అది అనుకున్న షెడ్యూల్ అయితే కాదు. నాలుగు వందల రోజులు చేస్తాను, నాలుగు వేల కిలోమీటర్లు చేస్తాను ఐదు అన్నాడు. రోజుకు మాత్రం ఒక ముప్పై కిలోమీటర్లు నలభై కిలోమీటర్లు మాత్రం నడుస్తున్నాడు. అతను ఒక రోబోట్ లాగా తయారైపోయాడు. అంటే రెండు వందల రోజులకి మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు నడిచిన యోధుల్లాగా అతను రికార్డు సృష్టించబోతున్నాడు. అతి తక్కువ స్పాన్లో ఎక్కువ కాలం నడిచి ఎక్కువ మంది ప్రజలకు చేరువైన లోకేష్ రేపు ఎమ్మెల్యేగా మళ్ళీ గెలుస్తాడో గెలవడో చూడాలి. మరి సీఎం దాకా అయితే లోకేష్ ఎప్పుడు చేరువ అవ్వలేడు కాబట్టి అతనికి అంత విజ్ఞానం కానీ అంత పరిజ్ఞానం కానీ లేదు. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన లోకేష్కి అతిపెద్ద తలనొప్పి ఏంటంటే, ముందు ఎవరైనా లోకేష్ని కలిసే వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. ఆ రాబిన్ శర్మ టీం అనండి, లేకపోతే ఎవరైతే లోకేష్ని దారి పొడవునా కలవడానికి అన్న ఇదన్నా అదన్నా సంకల గుద్దుకన్నా ఇదని ముందు చెప్పేవాళ్ళు ఉంటారు చూడండి. అట్లా లోకేష్కి నిన్న ఒక వింత అనుభవం ఎదురైంది. ట్రైనింగ్ ఇవ్వలేదు అట్టుంది. లోకేష్ వాళ్ళ మీద అరిసాడు, ముందు ట్రైనింగ్ ఇచ్చి పంపండిరా అని. లోకేష్ నిన్న పాదయాత్ర అనకాపల్లి జిల్లాలో చేస్తున్నప్పుడు కొంతమంది విద్యార్థి విద్యార్థినులు లోకేష్ని కలవడానికి వచ్చారు. అంటే కలవడానికి వచ్చారనే కాడికి కూడా తీసుకొచ్చారు అని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళకేం పని లోకేష్ తోటి, డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళు కలవ కలిసే ఎస్ఎస్ ఎందుకు వచ్చింది, ఎవరో ఒకరు కల్పిస్తేనే. ఇప్పుడు ఆ టీడీపీ వాళ్ళదే సంబంధించిన కాలేజ్ అంటే తీసుకొచ్చి ఆ విద్యార్థులను కల్పించాక వాళ్ళు విద్యార్థులు మాట్లాడుతున్నారు. ఆ అమ్మాయిలు ఎక్కువ మంది మాట్లాడుతా, అన్న జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో మాకు విద్యా దీవెననండి, లేకపోతే వసతి దీవెననండి, పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు టైం టైం పడుతున్నాయి. రేపు మీ గవర్నమెంట్ వస్తే మీరు ఆల్రెడీ ఈ వసతి దీవెన విద్యా దీవెన అనేది రద్దు చేసి ఫీజు ఫీజు రీయింబర్స్మెంట్ గతంలో లాగా మేము చేస్తాము ఐదు అని చెప్పారు కదా, రేపు మీరు ప్రణాళిక ఏంటి, ఆయన ఇస్తున్నప్పుడు మీ ప్రణాళికలు ఏంటి, అసలు మీరు ఎందుకు ఆయనే చాలు కదా మాకు, విద్యార్థులను ఆయనే సక్రమంగా చూస్తున్నాడు కదా అని లోకేష్ని అడగంగానే లోకేష్ ఒకసారి అవాక్ అయిపోయి, మాకు చాలా చాలా పెద్ద ప్లాన్లో ఉన్నాయి, మా నాన్న ఆల్రెడీ గతంలో ఈ విద్య అనేది ప్రభుత్వ బాధ్యత కాదు అని అన్నాడు, ఆ తర్వాత ఫీజు రీయింబర్స్మెంట్ అనేది పూర్తి స్థాయిలో కాలేజీలు చెల్లించలేదు అని చెప్పి లోకేష్ ఖచ్చితంగా మనసులో అనుకుని ఉండి ఉంటాడు. వాళ్ళకన్నీ అర్థమైపోయినాయి పిల్లలకు కూడా అని చెప్పి లోకేష్ భావించుంటాడు. బహుశా లోకేష్కి ఒకటైతే ఖచ్చితంగా మనం చెప్పాల్సిన అంశం ఏంటంటే, ఈ విద్యార్థులు, ఈ విద్యా దీవెనలు, ఈ పథకాల గురించి లోకేష్కి అవగాహన ఉండదు. ఎందుకంటే లోకేష్ ఎంతసేపు నేను స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో చదివాను, పీకి కట్టలు కట్టాను, నేనంత పెద్ద మనిషిని అయిపోయాను అని చెప్తా ఉంటాడు. కానీ లోకేష్ వాక్చాతుర్యం మనకు అర్థమవుతూ ఉంటుంది. లోకేష్ ఇంగ్లీష్ మాట్లాడే విధానం మనకు చెప్తుంది, ఆయన విజ్ఞానం కానీ ఆయన పరిజ్ఞానం కానీ. లేకపోతే లోకేష్ పూర్తి స్థాయిలో ఇన్నాళ్ళు పాదయాత్ర చేశాడు కదా, ఎక్కడ కానీ లోకేష్ పాదయాత్రలు ఈ అంశం మీద చర్చనీయాంశం రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర చూడండి, వెళ్ళే ప్రతి చోట ఏదో ఒక అంశాన్ని లేవనెత్తుతూ ప్రజల్లో చర్చ నడిస్తే దాన్ని వ్యతిరేకత అంటారు. ప్రభుత్వ వ్యతిరేకత తీసుకొచ్చే విధానం అది. నేను ఖాళీగా ఉన్నాను ఇంట్లో కూర్చొని తినే కాడికి రోడ్డు మీద కూర్చొని తినమని ఇంట్లో వాళ్ళు పంపించినట్టు లోకేష్ పాదయాత్ర ఇన్నాళ్ళు చేశాడు. ఎక్కడైనా చర్చనీయాంశం అయిందా? విద్యార్థులకే సమాధానం చెప్పనోడు చెప్పలేనోడు రేపొద్దున రాష్ట్ర ప్రజలకి ఏం చెప్తాడు? ఇంకా పాదయాత్ర దేనికి, టైం వేస్ట్ అవ్వరం కాకపోతే.